హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? పండక్కి అందరూ స్పెషల్స్ చేసుకోవడానికి రెడీ అయిపోయారా? రకరకాలు అందరు చేసుకుంటూ ఉంటారు కదా. నేను మీతో కొన్ని షేర్ చేసుకోవాలని వచ్చానండి. అలాగే నిన్న మొన్న కూడా రవ్వ లడ్లు, ఇంకా ఫూల్ మకానాతో పాయసం అన్నీ చూపించాను కదా, చేసుకున్నారా మీరు? పండక్కి తప్పకుండా అవి చేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా సింపుల్గాను ఉంటాయి. ఈరోజు చూడండి కుడుములు, ఈ బెల్లం కొబ్బరితోటి ఈ కుడుములు, అలాగే మామూలుగా మనం బెల్లం కుడుములు మామూలు చేస్తాం కదా, కుడుములు ఉండ్రాలు, అవి కూడా నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసి చాలా సింపుల్గా ఉంటాయి, మీరు ఒకసారి చూసి ట్రై చేయండి, తప్పకుండా ఈజీగానే ఉంటాయి మీకు అసలు. చూడండి, ముందుగా ఒక ప్యాన్లో కొంచెం ఒక కప్పు బెల్లం తీసుకొని ఒక చిన్న కాఫీ గ్లాస్ అంతా నీళ్లు పోసుకున్నాను. అది కొంచెం కరిగిన తర్వాత దీనిలోకి కొబ్బరి వేసుకుంటున్నాను. కొబ్బరి ఒక 2 కప్పులు వేసుకుంటున్నాను, ఒక కప్పున్నర 2 కప్పుల దాకా వేసుకున్నాను అనమాట. వేసుకొని కొంచెం అది చిక్కబడి కొంచెం దగ్గర పడేదాకా కలబెట్టుకోవాలి. చూడండి, కొబ్బరి ఫస్ట్ 1.5 కప్పు వేసుకున్నాను. సరే ఇంకొంచెం పడుతుందిలే అని చెప్పి మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు వేసుకున్నాను అనమాట. 2 కప్పులు కొబ్బరి వేసుకున్నాను. వేసుకొని కలుపుకుంటూ బాగా దగ్గర పడేదాకా వేసుకోవాలి. చూడండి, ఇలా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్వీటే కాకుండా హాట్ కూడా చేస్తాను. దానికి కావాల్సింది ఏంటి తెలుసా? ఇక పచ్చిమిరపకాయలు, అలాగే చెక్క, లవంగం, ఒక అల్లం ముక్క, పచ్చిశనగపప్పు. పచ్చిశనగపప్పు 2 గంటల ముందుగా నానబెట్టుకున్నాను. ఇవన్నీ కలిపి మిక్సీలో వేసి పేస్ట్ చేసుకున్నాను. ఇదేంటి అనుకుంటున్నారా అంటే స్వీట్ కుడుములే కాకుండా హాట్ కూడా చేస్తానన్నమాట. 2 రకాలు, vinayakachavithi రోజు 2 రకాలు చేస్తారు. రెండు కూడా స్వీటు హాటు రెండు బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక 2 కప్పులు నీళ్ళు తీసుకున్నాను. నీళ్ళు తీసుకొని 2 కప్పులు పిండికి 2 కప్పులు నీళ్ళు అనమాట. ఇప్పుడు అది కొంచెం తెల్లేటప్పుడు ఒక చిటికెడు ఉప్పు వేసుకొని దీనిలో 2 కప్పులు బియ్య పిండి వేసుకుంటున్నాను. చూడండి, బియ్య పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. అంతా కలిసిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసి కొంచెం ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత చేత్తో మళ్ళీ మనం ఇంకోసారి స్మాష్ చేసుకోవాలన్నమాట, బాగా కలిసేలాగా. ఇప్పుడు చూడండి, ఇవి చేయటానికి ఇలాగ చేత్తో మొత్తం ఒకసారి చూడండి కొంచెం బాగా కలుపుకోవాలి అంతా కలిసేలాగా. లేకపోతే పొడి పొడిగా ఉండి మీకు చేయటానికి సరిగ్గా రాదనమాట. ఏం లేదండి, నీళ్ళల్లో ఇది బియ్య పిండి వేసి కొంచెం వేడి చేసాం అంతే. దాన్ని కొంచెం చిటికెడు ఉప్పు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. దాన్ని ఇప్పుడు ఎలా కుడుములుగా అంటే ముందు కొబ్బరి బెల్లం తయారు చేసుకున్నాము, తర్వాత ఈ బియ్య పిండి, ఇంకేముందండి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, ఒక ఉండ చేసి ఇది చేత్తోనే, అసలు మిషను ఏమి లేకుండా లాస్ట్ టైం నేను మిషన్తో ఎలా చేయాలో చూశాను, అదే చేసి చూపించాను. ఇప్పుడు చూడండి, చేత్తోనే చూడండి, ఇది కొంచెం చిన్న వెడల్పు కొద్ది పూరి లాగా వెడల్పుగా చేసుకొని దానిలో ఈ స్టఫింగ్ కొబ్బరి బెల్లం ఉంది కదా, ఆ స్టఫింగ్ పెట్టుకుంటున్నాను. నేను కొంచెం ఎక్కువే పెట్టుకుంటున్నాను, మీరు కొంచెం తక్కువ పెట్టుకోండి ఎక్కువ అనిపిస్తే. ఇలా పెట్టి ఇలా క్లోజ్ చేసేసుకోవటం.
చూడండి ఎంత నీట్గా పగలకుండా కూడా చాలా నీట్గా వస్తున్నాయి. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని దీన్ని ఇది కొంచెం ప్రెస్ చేస్తూ ఇలా ఉండ చేయాలి. కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండ చేసుకొని దీన్ని వెడల్పు ఇలా చేసేసుకొని దీని లోపల ఈ స్టఫింగ్ మనం రెడీ చేసుకున్న కొబ్బరి బెల్లం ఉంది కదా, ఇది పెట్టుకోవాలన్నమాట. చూడండి, అది పెట్టేసుకొని ఇది క్లోజ్ చేసేసుకోవటమే. కొంచెం ఎక్కువైంది అనిపిస్తే మీరు కొంచెం తగ్గించి పెట్టుకోండి లోపల స్టఫింగ్. ఇలా చేస్తే ఇది నీళ్ళల్లో అలా కొంచెం ఉడికినట్లుగా అయిపోతుంది కదా, అందుకని చెప్పి పగలకుండా నీట్గా వస్తాయి అన్నమాట. మామూలుగా కొందరైతే పిండిలో వేడి నీళ్ళు పోసి చేస్తారు, అది కొంచెం పగులుతూ ఉంటాయి. ఇలా పగలకుండా రావాలంటే ఇలా చేయాలి, చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట పగలకుండా. చూడండి, అందుకే మీకు చేసి చూపిస్తూ ఉన్నాను. 2-3 చేస్తే మీకు బాగా అర్థమవుతుందని. చూడండి, ఈజీగా చేతినే ఇలా, లేదంటే మీరు అరిటాకు మీద కానీ కవర్ మీద కానీ ఇలా ఒత్తుకొని దాన్ని ఇలా దాంతోనే కొద్దిగా రివర్స్ తిప్పేసి వేసేసుకోవచ్చు. చాలా నీట్గా వస్తాయి. ఇదేముంది, ఆవిరిలో ఉడికించుకోవటమే, ఇంకా ఏమి ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఒక 10 నుంచి 15 నిమిషాలు ఆవిరిలో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలాగే కొన్ని చేసేసుకొని పక్కన పెట్టేసుకొని, అలాగే ఈ హాట్ కూడా ఎలా చేయాలో అది కూడా చూపిస్తాను. హాట్కి లోపల ఏం పెట్టుకుంటున్నాను అనేది చూపించాను కదా. పచ్చిశనగపప్పు, అలాగే చెక్క, లవంగం, అల్లము, పచ్చిమిరపకాయలన్నీ కలిపి అది కూడా పెడుతుంది. ఇది స్వీట్ అనమాట. అంటే ఇప్పుడు 2 రకాలు అయిపోతాయి పండక్కి. ఒకటి స్వీటు అవుతుంది, ఒకటి హాటు అవుతుంది. బాగుంటుంది హాట్ కూడా కొంచెం వెరైటీగా బాగుంటుంది. అందరు స్వీటే చూసుంటారు, హాట్ చూసుండరు. ఇప్పుడు నేను అది హాట్ కూడా చూపిస్తాను అనమాట. చూడండి, ముందు స్వీట్ కొన్ని చేసి చూపిస్తున్నాను. ఇది అంటే తెలియని వాళ్ళకి కొంచెం ఈజీగా అర్థమవుతుందని 1కి 4 చేసి చూపిస్తున్నాను అనమాట. లేదంటే ఏదో ఒకటి చేసి చూపించేసి తీసేయచ్చు, అందరికీ అర్థం కాదు కదా. అర్థం కావాలని క్లియర్గా అందరు చూస్తారని చెప్పి ఒక 4-5 చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ఫాస్ట్గానే అయిపోద్దండి. 2 పిండిలు రెడీ చేసి పెట్టుకున్నామంటే ఇంకా టైం ఎక్కువ పట్టదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, ఈజీగా చేసేసుకోవచ్చు. లోపల స్టఫింగ్ నేను ఎక్కువ పెట్టుకున్నానులేండి, కొంచెం మీరు కావాలంటే కొద్దిగా తక్కువ పెట్టేసుకోండి. ఇప్పుడు హాట్ అని చెప్పాను కదా, ఇప్పుడు హాట్ చేస్తాను. స్వీట్ అయిపోయింది, హాట్ చేస్తాను. అంటే స్వీట్ మిగతా తర్వాత చేస్తాను, మీకు చూపించడం కోసం కొన్ని చేశాను. మిగతావన్నీ తర్వాత చేసి మళ్ళీ బాగా స్టీమ్ చేస్తాను అనమాట. ఇది కూడా సేమ్ ఇలా చేసి లోపల ఈ శనగపప్పు మిక్సర్ ఉంది కదా, అది పెట్టేసుకున్నాం. ఇది కావాలంటే వేయించిన శనగపప్పు కూడా కొంచెం దానికి బైండింగ్, అంటే ఇది లూజ్గా ఉంది అనుకుంటే వేరుశనగపప్పు కొంచెం పొడి చేసేసి మిక్సీలో దాన్ని దీనిలో కలుపుకుంటే ఇంకా ఇంత లూజ్ లేకుండా కొంచెం గట్టిగా కూడా వస్తుంది. ఇది ఈజీగా అలవాటైన వాళ్ళకి ఈజీగా ఉంటుంది. కొంచెం మీకు కష్టము అనుకున్నప్పుడు, ఇది లూజ్గా ఉంది అనుకున్నప్పుడు కొంచెం అలా వేయించిన శనగపప్పు ఉంటాయి కదా, కొద్దిగా మిక్సీలో పొడి చేసుకొని దీనిలో కలుపుకోండి. అప్పుడు కొంచెం గట్టిగా అవుతుంది. అప్పుడు మీకు స్టఫింగ్కి ఈజీగా ఉంటుంది అనమాట.
అదొక టిప్. ఇది బియ్య పిండి కూడా అంతేనండి. బియ్య పిండి మీరు అలా కలిపినప్పుడు కొంచెం లూజ్ అయిపోయింది అనుకోండి, కొంచెం బియ్య పిండి కలిపేసుకోండి. అదే గట్టి అయిపోయింది అనుకోండి, కొద్దిగా నీళ్ళు చిలకరించుకొని కొంచెం అలా చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు, అలా చేసుకోవచ్చు అనమాట. చూడండి హాట్ కూడా రెడీ అయిపోతున్నాయి. స్వీట్ ఒక పక్క, హాట్ ఒక పక్క అది రెడీ అయిపోయినాయి చూసారా. ఇలాగేనండి, ఇంకేం లేదు, అన్నీ ఇలా చేసేసుకుంటే ఏం కష్టం లేకుండా. ఆ రెండు మీకు లోపల స్టఫింగ్ రెండు రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ పిండి ఒక్కసారి రెండింటికి కలిపి ఒకేసారి చేసేసుకోవచ్చు. ఒకేసారి చేసుకొని రెండింటికి ఇలా ఫిల్లింగ్ పెట్టుకొని చేసేసుకోవటమే. చూడండి హాట్ కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి. అది పిండి పలచనైందంటే అంటుకుంటుంది, కానీ కొంచెం కరెక్ట్గా ఇలా కన్సిస్టెన్సీ ఇలా చేసుకుంటే అదే ఒకటికి ఒకటి సరిపోతుంది. లాస్ట్లో మీకు గట్టిగా అనిపిస్తే ఊరికి కొంచెం నీళ్ళు చిలకరించుకొని చేసుకోవచ్చు అనమాట. హాట్ కూడా అయిపోవచ్చు, స్వీటు హాటు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకేం చేస్తున్నాను తెలుసా, మోదకాలు. ఇదే పిండితోటి మోదకాలు కూడా చేసుకోవచ్చు. అదే స్వీట్ ఉంది కదా కొబ్బరి బెల్లం, దాంతోనే మోదకాలు కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది మిషను ఏమి లేకుండానే చేత్తో ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. మిషన్ అవంతా ఏం అవసరం లేదండి, ఊరికి ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా అవన్నీ కడుక్కోవటాలు చేయటాలు అదే ఇంకా కష్టం. ఇది చూడండి ఎంత ఈజీగా చేసేస్తాను. ఇలా మడిచేసి చక్కగా షేప్ తీసుకురావటం అంతే. మీకు ఇంకా పక్కన ఇవి కావాలంటే పక్కన ఫోర్క్ తోటో నైఫ్ తోటో ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే కరెక్ట్ షేప్లు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. చూడండి మోదకాలు కూడా రెడీ అయినాయి. ఇంతే, ఫోర్క్ తోటి కొంచెం ఘాట్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను చాకు తీసుకొని లైన్లు గీసుకుంటే సరిపోతుంది. పైపిండి కొంచెం మందంగా ఉంటే అప్పుడు మీకు ఈ లైన్లు బాగా కనిపిస్తాయి. అంతే, ఇంక మోదకాలు కూడా రెడీ అయిపోయినాయి చూసారా. ఇప్పుడు ఎన్ని రకాలు, 3 రకాలు వచ్చినాయి చూడండి. స్వీట్ కుడుములు వచ్చింది, హాట్ వచ్చింది, ఇలా మోదకాలు వచ్చినాయి. తర్వాత ఇంకా 2 రకాలు మామూలు బెల్లం మా బియ్య పిండితో మనం మామూలుగా చేసుకుంటాం కదా రెగ్యులర్గా, అది కూడా చేసి చూపిస్తాను దీని తర్వాత. అప్పుడు ఒకేసారి ఇవన్నీ చేసేసుకున్నామంటే 5 రకాలు వచ్చేసినాయి చూడండి. ఇంకా ఇవి కాక నేను మళ్ళీ రవ్వ లడ్లు, అదే ఫూల్ మఖానాతో పాయసం అవి కూడా చూపించాను కదా, అవి కావాలంటే ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఫూల్ మఖానా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి తప్పకుండా. ఈ పండగ ఆ పాయసం చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో మీకే తెలుసు. చేసుకొని నాకు కామెంట్స్లో మాత్రం తెలియచేయండి తప్పకుండా ఎలా వచ్చిందనేది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు ఏంటి పెద్దలు ఏంటి అందరూ చాలా ఇష్టపడతారు. దీనిలో లింక్ కూడా ఇస్తాను చూడండి, మీరు దాని ప్రకారం చేసుకోండి. ఇంత ముందే చేశాను కాబట్టి మీరు నా వీడియోల్లో వెనక్కి వెళ్ళి చూసుకుంటే మీకు అర్థమవుతుంది. చూసారు అన్నీ రెడీ అయిపోయినాయి. స్వీటు కుడుములు, హాటు, అలాగే మోదకాలు అన్నీ ఒకేసారి రెడీ అయిపోయినాయి చూసారా. వీటిని ఇంకా కుక్కర్లో పెట్టుకొని ఇడ్లీ స్టీమ్లో ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని ఒక స్టీమ్లో ఒక 10 to 15 minutes steam చేసుకుంటే సరిపోతుంది.
తర్వాత ఇగో ఇది మామూలు మన బెల్లం కుడుములు అని చెప్పాను కదా, మనం రెగ్యులర్గా చేసుకునేవి. దానిలో కొంచెం నీళ్ళు పోసి దానిలో చూడండి శనగపప్పు నానబెట్టుకున్న శనగపప్పు వేసుకున్నాను ముందుగా. శనగపప్పు కొంచెం ఉడుకు పడతా ఉంది. అలాగే కొబ్బరి వేసుకున్నాను చూడండి. ఇవన్నీ వేసుకుంటే అంటే మామూలుగా అయితే మనం కొబ్బరి అంతకుముందు వేసే కొందరు వేయకుండా పాతకాలంలో అలా చేసేవాళ్ళు. కొంచెం ఇంకొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఇగో చూడండి బెల్లం కూడా వేసేసాను. బెల్లం కూడా వేసి ఇవన్నీ కలిసి కొంచెం శనగపప్పు ఉడుకు పడతా ఉన్నాయి. అలాగే ఇప్పుడు బియ్య పిండి వేస్తున్నాను. 2 కప్పులు బియ్య పిండి, 2 కప్పులు నీళ్ళు పోసుకున్నాను. దానికి నీళ్ళు ఇంకొంచెం ఎక్కువే పడతాయి, ఇంకో అరకప్పు ఎక్కువే పడతాయి అన్నమాట. చూడండి అంతా దగ్గర పడింది. చివరిలో కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను దీనిలో. 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూడండి అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకేముంది, దీంతో చేసేసుకోవటమే. ఇది తీసి గిన్నెలో పెట్టి కొంచెం చల్లార్చుకున్నాను అనమాట, మరి వేడి ఎందుకని చెప్పి. కొద్ది నెయ్యి రాసుకొని, చేతికి నెయ్యి రాసుకొని ఇలా చేసుకొని కొంచెం ప్రెస్ చేసుకుంటే అంతే, కుడుములు రెడీ అయిపోతాయి చూడండి. ఇదేదైనా ఒక ఆకులో అరిటాకు లేదంటే అలా ఆకుల్లో అయినా, అంతకుముందు మనకి పాతకాలంలో అయితే మర్రి చెట్టు ఆకుల్లో వాటిలో పెట్టేసి పెద్ద పెద్ద తపాళాల్లో ఉడికిచ్చేవాళ్ళు. అదే గృహప్రవేశం అలాంటి వాటికి కూడా ఏదైనా మనకు కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు ఇలా చేసేసి ఇడ్లీ ప్లేట్లలో పెట్టుకొని స్టీమ్ చేసేసుకోవటమే. చూడండి ఉండ్రాళ్ళు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇదే పిండితో చక్కగా ఉండ్రాళ్ళు కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఇంకేముంది, ఎన్ని రకాలు రెడీ అయిపోయింది చూడండి ఒకసారిగా కదా. ఇవన్నీ ఎంతో ఈజీగా నేనైతే చాలా ఈజీగా చూపించాను. మీరు టైం కూడా పట్టదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చక్కగా ఇవి చేసుకొని మీ పండగ చక్కగా జరుపుకుంటారని ఆశిస్తున్నాను. చూడండి ఇవన్నీ ఇప్పుడు స్టీమ్ చేసేసుకుంటే ఇంకేముంది, రెడీ అయిపోతాయి. చూడండి చూడటానికి కూడా ఎంత అది నల్ల బెల్లం కదా, అందుకని కొంచెం కలర్ అలా కనిపిస్తున్నాయి. మామూలు బెల్లం అయితే కొంచెం కలరు ఇంకొంచెం ఎల్లోగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి స్వీట్తో బెల్లము అలాగే బియ్య పిండితోటి కుడుములు, ఇవి కుడుములు ఉండ్రాళ్ళు. ఇందాక అవి కూడా అవి కాణిపాకంలో ఇస్తారండి. నేను ఫస్ట్ చూపించిన కుడుములు ఉన్నాయి కదా, ఇలాంటివి మాత్రం కాణిపాకంలో ప్రసాదంగా ఇస్తారు. మీరు ఎప్పుడన్నా చూసారో లేదో, మేము వెళ్ళినప్పుడు ఇస్తే ఇవి చూసారా, అగో ఒకవైపు లెఫ్ట్ సైడ్ తుంచి చూపిస్తాను చూడండి. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది హాటు, రైట్ సైడ్ ఉండేది స్వీటు. నేను చెప్పాను కదా స్టఫింగ్ నేను కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను, మీరు కావాలంటే కొంచెం తగ్గించి పెట్టేసుకోండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇదిగో ఇవి మామూలు బెల్లం కుడుములు, మామూలు కుడుములు ఉండ్రాళ్ళు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ పండగకి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంత సెలవు, బాయ్ బాయ్.